మనం ఆరోగ్యం అంటే ఎవరైనా మీకు ఏ అనారోగ్యం లేదు అనంటే మీరు ఆరోగ్యంగా ఉన్నారని అర్థం కాదు. మీరు పొద్దున్న లేవగానే జీవశక్తితో తొణికిసలాడుతూ ఉత్సాహంగా ఉన్నారా? లేదా హెల్త్ అనే పదం హోల్ అనే మాట నుంచి వచ్చింది. మీకు హోల్నెస్ అనే మాటకు అర్థం తెలియాలి. అంటే మనసు, శరీరం, శక్తి, మీ ఉనికికి సంబంధించిన ప్రాథమికమైన స్వభావం. ఈ మూడు ఒక సమస్థితిలో ఉంటే ఉదయం నిద్ర లేవగానే అప్పుడే పుట్టినట్టు ఉంటుంది. ఇలా జరిగినప్పుడే మీరు ఆరోగ్యంగా ఉన్నారని అర్థం. మీరందరూ చేయగల ఒక సులువైన పని ఏంటంటే, మీరు తీసుకునే ఆహారంలో నలభై నుండి యాభై శాతం పచ్చిగానే, అంటే సజీవంగా ఉండేలా చూసుకోండి. సజీవ కణం అయి ఉండాలి. అది పండైనా, కాయగూరైనా, గింజైనా, మొలకెత్తిన పప్పు గింజలైనా మీ ఆహారంలో కనీసం నలభై యాభై శాతం సజీవమైనదే ఉండాలి. మీరు నిర్జీవ పదార్థాన్ని తింటున్నారు, కానీ జీవించాలనుకుంటున్నారు. దాన్ని చేయడం కొంచెం కష్టమైన విషయం.
Because you have to raise the dead now.
ఎందుకంటే ఇప్పుడు మీరు మరణించిన దాన్ని సజీవం చేయాలి.
When you cook the food,
మీకు వండిన ఆహారాన్ని జీర్ణం చేయడానికి అవసరమైన అన్ని పదార్థాలు శరీరంలో ఉండవు. ఆహారం కూడా కొన్ని ఎంజైమ్స్ను తెస్తుంది. ఆహారాన్ని వండినప్పుడు అందులోని ఎంజైమ్స్ చాలా వరకు నాశనమైపోతాయి. ఎంజైమ్స్ లేకుండా మనం తింటాం. అప్పుడు శరీరం వాటిని మళ్ళీ పునర్నిర్మాణం చేసుకోవాల్సి ఉంటుంది. శరీరం ముందుగా నాశనమైన ఎంజైమ్స్ను పునర్నిర్మించుకోవడానికి శ్రమ పడుతుంది. ఆ తర్వాతే ఆహారాన్ని జీర్ణం చేసుకుంటుంది. సాధారణంగా ఆహారాన్ని తీసుకున్న గంట గంటన్నర వరకు అది శరీరాన్ని కుంగదీస్తుంది. ఆ తర్వాత అది నెమ్మదిగా కోలుకుంటుంది. మీరు ఆ విషయాన్ని గమనించారా?
So food, but we are
అందువల్ల ఆహారం శక్తి కోసం. కానీ మనం దాన్ని ఎలా తయారు చేస్తున్నామంటే,
that takes away
మొదటి గంట గంటన్నర అది శక్తిని తీసేస్తుంది.
only
ఆ తర్వాతే అది మళ్ళీ తిరిగి వస్తుంది.
anyway,
ఏదేమైనా మీ జీర్ణ వ్యవస్థ ఎంత బాగున్నా మనం వండడం వల్ల నాశనం అయిపోయి ఉన్న అన్ని ఎంజైమ్స్ను పునరుద్ధరించలేం మనం.
still you destroyed
గుర్తుంచుకోండి, కొంత భాగమే దాన్ని చేయగలం.
only part. If your digestive
మీ జీర్ణ వ్యవస్థ చాలా బాగుంటే
you
మీరు నాశనమైపోయిన ఎంజైమ్స్లో నలభై నుండి యాభై శాతాన్ని మాత్రమే పునర్నిర్మించగలరు.
if
అది కొంచెం బలహీనమైనదై ఉంటే అది ఇంకా చాలా తక్కువ శాతం ఉంటుంది.
kind of so which
ఏమైనా మీరు వండిన ఆహారాన్నే తీసుకుంటూ ఉంటే మీరు తినే దానిలో సాధారణంగా యాభై అరవై శాతం వృధాగా పోతూ ఉంటుంది.
fifty,
కానీ శరీరం ఆ ప్రక్రియను చేయవలసే ఉంటుంది.
but the body and the amount that it the amount of trauma that it goes is very big.
మీరు ఒక విషయాన్ని గుర్తుంచుకోండి, ఆ సందర్భంలో శరీరం పొందే శ్రమ, దానికి జరిగే గాయం చాలా చాలా పెద్దది.
ఆహారం ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా అనిపిస్తుంది, కానీ శరీరానికి ముఖ్యంగా ఇది ఇంధనం.
You put the right kind of
మీరు సరైన ఇంధనాన్ని వేస్తే అది ఒక విధంగా పనిచేస్తుంది.
certain way. If you put the kind of somehow it will manage.
మీరు అలా చేయకపోతే అది ఏదో రకంగా సర్దుకుంటుంది. నేను మీకు ఇలా తినండి అలా తినండి అని చెప్పడం లేదు, ప్రయోగం చేసి చూడండి, సరేనా?
I'm not telling you all right? Just
ప్రయత్నం చేసి చూడండి.
tonight,
మీరందరూ ఒక పని చేయండి, ఇవాళ రాత్రి వండిన ఆహారం కాకుండా జస్ట్ పళ్ళు తిని చూడండి.
what you are cooking, just eat fruits and see. Tomorrow morning
రేపుదయం మీరు అలారం లేకుండా అలారం మోగక ముందే నిద్రలేస్తారు.
and you will see these eyes will not be sticking like this.
నిద్రలేచాక కళ్ళు తెరిపిడి పడకపోవడం, నులుముకోవడం ఏమీ ఉండవు. మీరు నిద్రలేస్తారు, చురుగ్గా ఉంటారు.
Instantly you bright and alert. People don't know what it
చాలామందికి ఈ శరీరంలో హాయిని తీసుకురావడం ఎలాగో తెలియదు.
ninety-five
దురదృష్టవశాత్తు నూటికి తొంభై ఐదు శాతం మందికి ఈ విషయం తెలియదు.
because you put
ఎందుకంటే మీరు పనికిరాని ఇంధనాన్ని వేస్తున్నారు కాబట్టి.
you can body like simple.
మీరు ఈ శరీరాన్ని గాలిలాగా తేలిగ్గా ఉంచవచ్చు. అది మీకంటే ముందే ఉంటుంది.
You don't have
శరీరాన్ని మీరు లాగనక్కర్లేదు మీ వెనకాల.
you must
మీరు హాయిగా మీ పనుల్లోకి వెళ్తారు. మీరు ఇది చేసి చూడండి, సరైన ఇంధనాన్ని వెయ్యండి.
గురు, మా వద్ద కొన్ని సోషల్ మీడియా క్వశ్చన్స్ కూడా ఉన్నాయి. ఈ ప్రశ్న అడిగింది ఇలాన్ హేస్ట్రాంగ్. ఈ ప్రశ్న ఎందుకు వచ్చిందంటే, మేము sadhguru వీడియోలు చూసాము. ఆయన హిమాలయాల్లో పరిగెత్తుతూ, ఫుట్బాల్ ఆడుతూ, క్రికెట్ ఆడుతూ కనిపించారు. మేము కూడా ఎప్పుడూ అలా ఆన్లో ఉండటం ఎలా?
On the go? ఎప్పుడూ అక్కర్లేదు, అవసరం వచ్చినప్పుడే.
If life demands,
అందరూ నన్ను అడుగుతుంటారు, sadhguru మీరెప్పుడు ఇంత యాక్టివ్గా ఎలా ఉండగలరు అని. ఎందుకంటే నా స్కెడ్యూల్ రోజులో పద్దెనిమిది నుంచి ఇరవై గంటలుంటుంది, వారం మొత్తం, సంవత్సరం పొడుగునా ఇంతే, నాన్ స్టాప్. కొన్ని సంవత్సరాల నుండి ఇంతే. ఇదేంటి?
why, why, why? Hey, I'm
ఎందుకు నేను కంప్లైంట్ చేస్తుంటే ఈ అబ్బాయి చప్పట్లు కొడుతున్నాడేంటి? ప్రజలు నన్ను అడుగుతుంటారు, మీరిలా ఎలా ఉండగలరు, అసలు ఇదెలా సాధ్యం అని. నిజానికి నేను బద్ధకస్తుణ్ణి. కాకపోతే ప్రపంచంలో పని చేయవలసిన పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. నన్నలా వదిలేస్తే నా కళ్ళు మూసుకున్నలా కూర్చుంటాను. నన్నెలా తయారు చేసుకున్నానంటే నా కళ్ళు మూసుకునే ఇలా చనిపోయే వరకు కూర్చోగలను. నిజంగా నాకే పని చేయాల్సిన అవసరం లేదు. నేను బిజీగా ఉండాలనుకోవడం లేదు. ఎంతో చేయాల్సి ఉంది, అందుకే చేస్తున్నా. ప్రజలు నన్ను అడుగుతారు, sadhguru మీ డ్రీమ్ ఏంటి, ఎటువంటి డ్రీమ్ అని. నేను నా డ్రీమ్ ఏంటంటే నాకు ఏ పని లేని రోజు రావడమే అని అన్నాను. నాకు ఏ పని లేదంటే అర్థం అందరూ ఫెంటాస్టిక్గా ఉన్నారని అర్థం. ఇంకేం కావాలి? డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది. యాక్షన్ అనేది మీరు డిసైడ్ చేసేది కాదు, అది ఉద్దేశం ఏమిటో డిసైడ్ చేసుకోవాలి. ఎంత చేయాలి అనేది ప్రపంచం నిర్ణయిస్తుంది. నేను ఈ ఎకనామిక్ ఫోరం లాంటివి వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో ఉన్నాను. ఇతను హార్వర్డ్ బిజినెస్ స్కూల్ నుండి ఒక ప్రొఫెసర్ వచ్చి, ఓహ్ మీరు ఆ మొక్కలు నాటిన వాళ్ళు అన్నాడు. దానికి నేను మొక్కలు నాటిన వాణ్ణి కాదు అన్నాను. అతను, లేదు లేదు మీరు కొన్ని లక్షల చెట్లు పెంచారు. హా, నేను పనిచేశాను, కానీ నేను మొక్కలు నాటేవాణ్ణి కాదు.
<laughs> Ask me.
మరి మీరేం చేస్తారు? నేను మనుషులని వికసించేలా చేస్తాను. మొక్కల్ని నాటడం కాదు. ఆ నాటడం అంతా ఎందుకంటే అసలు చెట్లనేవే లేవు కాబట్టి. అక్కడ ఉండాల్సినవి లేవు, ఉండాల్సినవి లేవు. ఇదిలా జరిగింది. ఇద్దరు మనుషులు పనిచేస్తూ కనిపించారు. ఒకరు గొయ్యి తవ్వుతూ ఉంటే వెనక ఇంకొకతను దాన్ని పూడుస్తూ పూడుస్తూ వెళ్తున్నాడు. అలా వెళ్తున్న ఒకరు ఈ పిచ్చి పనిని చూస్తూ అది ఒకతను తవ్వుతుంటే మరొకతను కప్పేస్తున్నాడు. ఆ మనిషి వాళ్ళని ఆపి, మీరిక్కడేం చేస్తున్నారు? ఒకరు తవ్వుతుంటే మరొకరు పూడ్చేస్తున్నారు. వారు దానికి, లేదు లేదు, మా మధ్యలో ఇంకో అతను లీవ్లో ఉన్నాడు, ఆయన మొక్కలు నాటేవాడు, ఆయన లేడు, మేం మా పని చేస్తున్నాం. చాలామంది ఇలాగే పని చేస్తున్నారు. నేను నా పని చేస్తున్నాను. ఈ భూమి మీద మీకే పని లేదు. భూమికి పని అవసరమైతే, ప్రపంచానికి పని అవసరమైతే మనం చేద్దాం. లేదంటే ఇది నా పని అని ఎందుకు అనుకోవాలి? sadhguru, మీ మిషన్ ఏంటి? ఏ ఆశయము లేదు, సరదాగా తిరుగుతున్నాను. ఎందుకంటే మీకంటూ ఒక మిషన్ లాంటిదేదీ ఉండకూడదు. లైఫ్కి ఒక మిషన్ ఉంది. దానికి మీరు కొంత సహాయం చేసి చేయి కలిపితే అది చాలు. మీకొక మిషన్ అనేదేంటి? మీరేమైనా ఒక నిరంకుశ పాలకులా? అన్ని మిషనరీస్ కూడా ఏదో ఒక రకంగా నిరంకుశవాదులే. అవును, మీకొక మిషన్ ఉంది అనుకునేవాళ్ళు ఏ మిషన్ లేదు, ఏది అవసరమో అది చెయ్యండి. ముఖ్యంగా మీరొక బిజినెస్ స్కూల్లో చదివి కొన్ని పనులను సృష్టించగల సామర్థ్యం ఉన్నప్పుడు మీరు ఏది అవసరమో అది చెయ్యాలి. అంతేగాని ఏదో ఒకటి సృష్టించి జనాల మీద రుద్దడం కాదు. అవునా? అవునా కాదా? మీరు ఈ జీవాన్ని ఇంకాస్త బెటర్గా చేయాలి. సిచ్యువేషన్స్ని ఎలా సాల్వ్ చేయాలో చూడాలి. ఎంతోమందికి అవి సమస్యలుగా ఉండుంటాయి. మీరు ఉన్న పరిస్థితులకి సొల్యూషన్స్ కనుక్కోవాలి. మరో పక్కన కొందరు ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేసే ఎక్స్పర్ట్స్ ఉంటారనుకోండి. మీకెప్పుడూ ప్రాబ్లమ్స్ తక్కువైపోవు, నమ్మండి. మీరు సొల్యూషన్స్ క్రియేట్ చేయాలి. మిషన్ మోడ్లో వెళ్ళకూడదు. అలా ముసలిని వంటి నిరంకుశులు చేస్తారు.